BR9 TV Telugu News ఛానల్కి స్వాగతం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది అవుతున్న ఒకానొక ప్రభుత్వ కార్యాలయంలో జగన్ ఫోటో ఉండడంతో కూటమి నాయకులు ఆ ఫోటోను తొలగించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఫోటోని ఆ స్థానంలో ఉంచారు. ఇది ఖచ్చితంగా అధికారుల నిర్లక్ష్యమే అని కూటమి నాయకులు అధికారులతో పేర్కొన్నారు.
ఇంట్లో చాంబర్లో పెట్టుకోమను, వాళ్ళ పర్సనల్ ఆఫీస్ లో పెట్టుకోమను.
ఇది గవర్నమెంట్ ఆఫీస్.
ఇది ప్రభుత్వ కార్యాలయం. ఎట్లా పెడతారా అది ఫోటో? సిఇఓ గారు
అట్లా పెట్టడానికి ఎట్లా పెడతారు?
సీఈఓ గారు కాదు, ఇది కాదు.
పెట్టడానికి ఉందా?
రూల్స్ చూపించు, తీసేయండి, తీసేయండి.
ఇది పర్సనల్ కార్యాలయమా ఏమన్నా? ఇది పర్సనల్ కార్యాలయమా ఏమన్నా?
చెప్దాం,
హలో సార్, పెట్టడానికి ఉందా?
కాదు, ఇప్పుడు లాస్ట్ మీటింగ్ అప్పుడు
చైర్మన్
కాదు, వైసీపీ కార్యకర్త కాదు, నువ్వు వైసీపీ కార్యకర్త లేక సీఈఓనా?
చేశారు సార్.
నీ అధికారాన్ని వాడు ఇక్కడ.
చైర్మన్
అట్లా కుదరదు.
అది కాదు, అక్కడ
చేశాం
సిఇఓ గారు, మీరు
నుంచి తీస్తే
సార్.
సీఈఓ? మీరు సీఈఓ గారు
సీఈఓనా?
చేస్తాము,
మాజీ ముఖ్యమంత్రి కోరికను
ఇప్పుడు
మా దగ్గర లేదు సార్.
పెట్టచ్చా?
మేము పెట్టకూడదు.
పెట్టచ్చా?
ఎలా పెట్టారు? ఎలా పెట్టారు? లాస్ట్ టైం
ఏ అటండి రా.
ఏ జస్ట్ నువ్వు
ఏం మాట్లాడతాను?
చేస్తాం సార్, చేస్తాము.
ఏంది మాట్లాడతాడు? ఎప్పుడు
ఎప్పుడు మీరు చూసుకున్నా ఇవి
మేము చెప్పాము
మొన్న కూడా చూశాను నిన్ను.
చేసాము, మేము తీయమని చెప్పినాము ఆమెకు. ఒక చైర్మన్ కదా, మేము అంత తొందరగా
అటెండర్ పిలిచిండు, అటెండర్ చైర్మన్ గారు అయితే వాళ్ళు ఇంట్లో పెట్టుకోమను, పూజ గదిలో పెట్టుకోమను, మాకు అభ్యంతరం లేదు. ప్రభుత్వ కార్యాలయం ఇది. మీరు అట్లా ఏంటి బస్సు తీసేవాళ్ళు పోలేదు.
రండి పోదాం. అక్కడ పెట్టు బాబు, అక్కడ పెట్టు బాబు.
ఫోటో అక్కడ పెట్టు ముఖ్యమంత్రి గారు.
పెట్టు,
పెట్టిన తర్వాత
నీ ఉద్యోగం జాగ్రత్త, జాగ్రత్త.
మేము పట్టించుకోలేదు సార్. ఆమె చైర్మన్ చాంబరు
చైర్మన్ ఛాంబర్ అంటే కాదు, ప్రభుత్వ కార్యాలయం ఇది.
ప్రభుత్వ కార్యాలయం ఇది.
చైర్మన్ ఛాంబర్ ప్రైవేట్ ఛాంబర్ ఏమన్నా?
మేము కూడా చెప్పినాం సార్,
ప్రైవేట్ ఛాంబర్ అసలు ఏం చేస్తున్నారు సీఈఓ గారు? మీరు సీఈఓ మీరు ఏం చేస్తున్నారు?
తీసేయమని చెప్పినాం.
ఏం చేస్తున్నారు సీఈఓగా?
ఎక్కడ మా ఎమ్మెల్యే మా ఫోటోలు పెట్టుకోండి ఎట్లా అంటారు?
వాళ్ళ ఆఫీస్లో పెట్టుకోండి సార్, వాళ్ళ ఆఫీస్లో పెట్టుకోండి, వాళ్ళ ఆఫీస్లో పెట్టుకోండి, వాళ్ళ ఇంట్లో పెట్టుకోండి, వాళ్ళ పూజ గదిలో పెట్టుకోండి, మాకు అభ్యంతరం లేదు. ఇది ప్రభుత్వ కార్యాలయం, వైసీపీ పార్టీ ఆఫీస్ కాదు. ఎట్లా చెప్తారు మీరు అట్లా?
మేము పెట్టమని చెప్పాలి సార్, తీసేయాలి కదా గౌరవంగా. ఎవరిని మేము గౌరవిస్తాము, మీకైనా వాళ్ళకైనా.
కొంచెం కింద పెట్టు, గాంధీ గారి కన్నా కొంచెం కింద పెట్టు.